కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో నేడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పర్యటించారు. నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభన ప్రతిష్ట కార్యక్రమానికి గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఆయన నేడు విచ్చేశారు. ఆయనకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా కక్షలతో అల్లాడిపోయిన గ్రామంలో నేడు ఆంజనేయ స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ట, కలశ ధ్వజస్తంభన ప్రతిష్ట కార్యక్రమాన్ని అందరూ కూడా కలిసికట్టుగా జరుపుకోవడం చూస్తుంటే చాలా సంతోషంగా ఉందంటూ అందరూ దగ్గరుండి పూజలు చేయించడం, ప్రసాదాలు పెట్టడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం అంటూ ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అలానే ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నట్లు ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు.
టెంట్ రెండు పైకి పెట్టు, పైకి పెట్టు.
ఆంజనేయ దేవస్థానం గడ గరుడ స్తంభం నిలబెట్టిన మహా మంచి రోజు. ఇంకా కూడా ఒకటి అందరూ కూడా కలిసిమెలిసి ఈరోజు ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. గ్రామంలో చాలా ఏళ్ళ నుంచి ఎంతో కక్షలతో అల్లాడిపోయిన ప్రజలు, రకరకాలుగా ఇబ్బందులు పడిన ప్రజలు ఈరోజు కలిసిమెలిసి అందరూ ఒకే చోట కూర్చొని భోజనం చేసి మాకి భోజనం పెట్టినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఆంజనేయ స్వామిని ఒకటే ప్రార్థిద్దాం, గ్రామాలన్నీ కూడా ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉండాలి, ఎప్పుడు కూడా బాగుండాలి. ఎందుకంటే రైతులు ఇప్పటికే చితికిపోయారు. ప్రతి చోట కూడా ఎక్కడ కూడా వాళ్ళు పిల్లల్ని చదివించుకునే పరిస్థితులు కూడా చాలామంది రైతులు లేరు. అంటే ఆ స్థాయి నుంచి పై స్థాయికి రావాలంటే ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కలిసి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి పైన పయనిస్తుంది.